Welcome to QTV media. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఎవరైతే డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి వికలాంగ పెన్షన్లు అయితే ప్రస్తుతానికి ఆపివేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్ చేయాలని చెప్పి నోటీసులు ఇవ్వడంతో పాటు ఇంకొంతమందికి వితౌట్ ఇన్ఫర్మేషన్ పెన్షన్స్ అయితే ప్రస్తుతానికి నిలుపుదల చేసింది. అయితే దీంతో ఏళ్ల కొద్ది పెన్షన్ అందుకుంటున్నటువంటి వికలాంగులందరూ కూడా ప్రస్తుతం ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి కలెక్టరేట్లో అదేవిధంగా అవి ఉన్నాయో వాళ్ళ దగ్గర అయితే ధర్నా చేయడానికి వచ్చారో. అయితే వీళ్ళకి మద్దతుగా ప్రస్తుతం వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో కూడా మనం ఇలాంటి పరిస్థితి చూస్తున్నాము. సో ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నేతలందరూ కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం కోసం సో జిల్లా పరిషత్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ధర్మాన కృష్ణదాస్ గారు ఉన్నారు, ఒకసారి ఆయన మాట్లాడదాం. సార్ చెప్పండి, వికలాంగులకి మద్దతుగా ఇక్కడికి వచ్చారు, అసలు వీళ్ళ యొక్క సమస్య మీద మీరేమంటారు?
వికలాంగుల సమస్య అన్నది సానుభూతితో పరిష్కరించవలసిన సమస్య అమ్మా ఇది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి చాలా లిబరల్గా మరి అటువంటి అంగవైకల్యం ఉన్న వారందరికీ కూడా ఆదుకొని పెద్ద ఎత్తున సహాయం చేయడం జరిగింది. మరి ఈవేళ ప్రభుత్వం చాలా కఠినంగా వాళ్ళని వెరిఫికేషన్ అని చెప్పి పేరు పెట్టి పెద్ద ఎత్తున తొలగింపు జరిగింది. ఈ జిల్లాలో కేవలం ఒక్క ఈ జిల్లాలోనే 4000 పైచిలుకు మందిని మరి తొలగించడం జరిగింది. నిన్ననే ఒక భార్యాభర్తలు మన పక్క ఇక్కడే అంపోలు గ్రామంలో చాలా దౌర్భాగ్యం దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఈ పెన్షన్ తొలగి వాళ్ళకి జీవనాధారం కోల్పోవడం వలన వెంటనే మానసికంగా బాధపడి వాళ్ళు చనిపోవడం జరిగింది. మేమేమంటామంటే వికలాంగులు అన్నది దైవం కల్పించినటువంటి ఒక లోపం, దాన్ని మన సానుభూతితో ప్రభుత్వం అన్నది స్పందించి వాళ్ళకి ఆదుకోవాలని చెప్పి వికలాంగుల తరఫున వైఎస్ఆర్ పార్టీ పోరాడుతుంది. మా నాయకుడు కూడా జిల్లా అన్ని కేంద్రాల్లో కూడా గౌరవ కలెక్టర్ గారిని కలిసి వారందరికీ వచ్చేటట్టుగా మీరు రిప్రజెంట్ చేయండి. వికలాంగులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళందరినీ తీసుకొని మేము వెళ్ళి కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది.
సార్, శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులుగా మీకు నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఏదైతే నేను అంపోల్లో జరిగిందో ఆ విషయంలో చూసుకుంటే వెంట వెంటనే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం కానివ్వండి, లేదా స్వయంగా ఎమ్మెల్యేనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తర్వాత ప్రశ్న పిలవడం కానివ్వండి, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు అక్కడ? వాళ్ళేమో కుటుంబ కలహాల వలన, ఆర్థిక పరిస్థితుల వలన ఇదంతా జరిగింది అంటున్నారు. సో దీని మీద మీరేమంటారు?
మేము ఇప్పుడు మరి రెండో పూట మేము కూడా వెళ్తున్నామమ్మా, అసలు అన్ని డీటెయిల్స్ అని తెలుసుకోవాలని. ఒక దయనీయమైన పరిస్థితి వాళ్ళకి పెన్షనే కళ్ళు కనిపించక ఈ పెన్షన్ మీద ఆధారపడినటువంటి కుటుంబం పెన్షన్ పోయేసరికి ఒకసారి మానసికంగా మరి అతను ధైర్యం కోల్పోయి అతను చనిపోవడం జరిగిందమ్మా. మరి ఈవేళ వాళ్ళని దాన్ని కవర్ చేయాలని చెప్పి ఈవేళ తెలుగుదేశం వారు ప్రయత్నం చేస్తున్నారు. కవర్ చేయాలంటే కనీసం అటువంటిది మరొకరికి జరగకుండా ఉండేదానికి కనీసం ఇటువంటి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ సానుకూలంగా స్పందించాలని చెప్పి వీరందరికీ సహాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఆ పెన్షన్లు తీసేయడం వలన వాళ్ళు మానసిక భయం, మనస్తాపంతో జరిగింది.
మేడం మీరు చెప్పండి, ఈ విషయంలో అసలు మీరేమంటారు? అంపోల్లో జరిగిన దాంట్లో కేవలం కుటుంబ కలహాలు అనే అమ్మాయితో చెప్పించారు అంటారా, లేదా నిజంగా అవే వాస్తవాలు అంటారా?
అండి నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్పడం కాదు, మీరు ప్రతి ఊరు వెళ్ళండి, ప్రతి వాడ, ప్రతి వీధి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు ఏమని. ఒక మహిళ చెప్తుంది, నా భర్త పోయాడు, 2 సంవత్సరాలు అయింది పెన్షన్ రాలేదని, మాకు 60 సంవత్సరాలు వచ్చే మాకు పెన్షన్ రాలేదని. అందరూ కూడా రోడ్డు మీద పడ్డారు పెన్షన్స్తో. మనకి ఇప్పుడు మన జిల్లాలో 4000 పెన్షన్స్ రాలేదు, రాష్ట్రం అంతా చూస్తే 4,50,000 పెన్షన్ రాలేదు. కేవలం పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళు ఎలా రేపు పొద్దున్న మేము వెళ్తాము, మాకు కూడా ఒక పిల్ల ఉంది అనే దీంతోనే వాళ్ళు మనస్తాపం కలిగి ఎలకల మందు అన్నంలో కలుపుకొని తిన్నారు. పాపం ఆ అమ్మాయి నిజంగానే రిమ్స్లో ఆవిడ చాలా క్రిటికల్ దీంట్లో ఉంది.
ఇక్కడ చెప్పండి, ఒక లోకల్ ఎమ్మెల్యే అయి ఉండి ఇష్యూ జరిగిన వెంటనే హుటాహుటిన వెళ్ళాల్సినటువంటి అవసరం అక్కడ ఉందే అంటారు టీడీపీ వాళ్ళు?
అంటే మరి లేకపోతే రేపు పొద్దున్న వాళ్ళ మీద, ఆ ప్రభుత్వం మీద ఇప్పటికే అందరూ కూడా చీయని కొడుతున్నారు. వాళ్ళు చేసింది ఆల్రెడీ బ్యాడ్ అయిపోయింది, దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు వెళ్తున్నారే తప్ప వాళ్ళు వెళ్ళిపోయినంత మాత్రాన అబద్ధం నిజం అయిపోదు. ఆ చనిపోయిన వాళ్ళు కూడా బ్రతకరు. ఆయన ఉన్నారు కాబట్టి వెళ్ళాలి కాబట్టి, లేకపోతే రేపొద్దున్న అందరూ కూడా ఆయనే తిడతారు. మ్యానిపులేషనే, మీకు అర్థం కావట్లేదా? మీరు వచ్చి చూడండి, అది నిజంగా మ్యానిపులేషన్. ఆ ఊరు వెళ్తే ఆ పక్కింటోళ్ళు కూడా చెప్తారు. అదంతా కూడా ఒక కుట్రగానే చేశారు, ఒక రాజకీయ కోణంగా. ఈ వీళ్ళేదో నెక్స్ట్ మంత్ కొత్త పెన్షన్స్ ఇచ్చేస్తున్నారు, ఈ లోపు ఈ చెడు అయిపోతుందని చెప్పి రాజకీయంగా వాళ్ళు అలాగా అబద్ధాలు చెప్పుకొని వెళ్తున్నారు.
మరి ఇక్కడ ఇంకొకటి ఉంది, కలెక్టర్ వెంటనే వెళ్ళి నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఏ కుటుంబ కలహాల్లో అయినా సరే వెంటనే ఒక ప్రభుత్వ అధికారి వెళ్ళి నష్టపరిహారం ప్రకటించడం అనేది ఎక్కడైనా ఉంటుందా?
ఇది కేవలం దాన్ని అది బహిర్గతం కాకుండా ఉండాలని చెప్పి గోప్యంగా ఉండేదానికి వెంటనే స్పందించి దాన్ని అది గుట్టుగా ఉంచాలని చెప్పే తాపత్రయం తప్ప ఇలాగ అనేక కుటుంబ కలహాలు అనేక మందికి వస్తున్నాయి ఈ జిల్లాలో, రాష్ట్రంలో. అటువంటి దానిలో ఎలా ఎవరు ఎప్పుడూ స్పందించి ఈ రకంగా చేయలేదు. పర్టికులర్గా ఆ కేసులోనే మాత్రమే ఎందుకు చేశారు చెప్పండి? ఖచ్చితంగా అది ఆ బయటకు రాకూడదు అన్నటువంటి లక్ష్యంతోనే స్థానిక ఎమ్మెల్యే కానీ మరి అధికారులు కానీ చేశారని మేము భావిస్తాం.
సార్ చెప్పండి, అసలు ఈ విషయంలో మీరేమంటారు ఫంక్షన్ విషయంలో?
అనేక మంది దశాబ్దాల కాలం నుండి పెన్షన్స్ నేరుగా వాళ్ళకి అందుతూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే వికలాంగుల్ని ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుండేది. రాష్ట్ర ప్రభుత్వం గత గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులు గ్రామ సభలకు రాలేని పరిస్థితిలో ఉన్నారు, సచివాలయం దగ్గర కూడా రావటం కష్టమైన పరిస్థితి, రచ్చబండ దగ్గర ఇచ్చినా సరే వాళ్ళు అందుకోవడానికి ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతోనే స్వయంగా నేరుగా వాళ్ళు ఆనాడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈవేళ మరి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచాననే ఉద్దేశంతోనే మరి 1000 రూపాయలు పెంచానని అది ప్రజలకు చెప్తూ దాన్ని సమానం చేయడానికోసం అనేక మంది పెన్షన్దారుల తాలూకా పెన్షన్లు ఈవేళ రద్దు చేశారు. వాళ్ళకి చెవులు లేని వాళ్ళు ఉన్నారు, మరి కళ్ళు కనిపించని వాళ్ళు ఉన్నారు, అంగవైకల్యం చెంది కాలు చెయ్యి పూర్తిగా లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు, మూగబోయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళు పెన్షన్స్ ఈవేళ రద్దు చేసి ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటుంది? ఎక్కడ చూసినా గ్రామం నుంచి మండలం నుంచి జిల్లా వరకు ప్రతి గ్రామంలో కూడా ఈరోజు జరుగుతున్న డిస్కషన్ ఏమైనా ఉంది అంటే కేవలం పెన్షన్స్ రద్దు చేశారు, మేము ఇబ్బంది పడుతున్నాము, పూట గడవడం కూడా కష్టము, మా కుటుంబానికి, మా అనారోగ్యం చెందిన కుటుంబీకుడికి మరి దాని ద్వారా జీవనోపాధి సాగుతున్న మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి కనుక దయ్యుంచి ఈ పెన్షన్ని పునరుద్ధరించండి, అందుకే ఉన్న పెన్షన్లన్నీ కూడా కొనసాగించండి, పెన్షన్లన్నీ కూడా మళ్ళీ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకురావాలనే ఉద్దేశంతోనే అన్ని రాజకీయ పక్షాలు, ఏ రాజకీయ పక్షం కూడా ఈరోజు కోరుతుంది పేదవాడి పెన్షన్ రద్దు చేసి మరి పెద్దవాళ్ళకు మీరు దారాదత్తం చేస్తున్నారు, ఆ పేదవాడికి ఇచ్చే పెన్షన్ని మరి కొనసాగించండి అని చెప్పి ఈవేళ డిమాండ్ చేస్తున్నాం.
వికలాంగుల తరపున అయితే ప్రస్తుతానికి ఇక్కడ వీళ్ళు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. సార్ మీరు చెప్పండి, శ్రీకాకుళం జిల్లాలో తీసుకున్నట్లయితే అంపోల్లో ఒక ఇద్దరు వికలాంగులు మృతి చెందడం కూడా జరిగింది. అయితే ఇది మొత్తం ఫ్యామిలీ తగాదం కింద చెప్తున్నారు, అసలు దీని మీద మీరు ఏం చెప్తారు?
వాళ్ళు చాలా క్లియర్గా పెన్షన్ రాకపోవడం వలన వాళ్ళ కుటుంబానికి భృతిపోయి ఎంతోమంది అండి వికలాంగులు అనేది అదేంటంటే అది దైవ సంకల్పం, అది మన అన్ఫార్చునేట్, మన భర్త అనేది అన్ఫార్చునేట్. సో దానివల్ల వాళ్ళు వికలాంగులుగా పుడితే వాళ్ళ పెన్షన్ని 4,000 రూపాయలు 6,000 రూపాయలు చేశారే అని ఒక ఆనందించే లోపే ఈరోజు ఈ జిల్లాలో 4,000 పైచిలుకు పెన్షన్లు తీశారంటే అర్థం చేసుకోండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 500 నుండి 450, 500 పెన్షన్లు తీశారు. 75 రూపాయలు 20 సంవత్సరాల క్రితం నుండి వస్తున్న పెన్షన్లు ఎన్నో మా నియోజకవర్గంలోనే కాదు జిల్లా మొత్తంలో కూడా తీసేయడం జరిగింది. ఇది ఎంత దురదృష్టం అండి. ఇది ఏదైనా కక్షగట్టి చేస్తుంది కాదా? వికలాంగుల మీద కక్షగట్టి చేస్తుంది కాదా? ప్రభుత్వానికి ఇంకొక ఆలోచన లేదు. ఎంతసేపు ఆ డబ్బులు ఏదో మిగిల్చుకోవడం, ఏదో అంటారు చూడండి, పేదల తాలూకా రక్తాన్ని పీల్చి పెద్దోళ్ళకి దారాదత్తం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాగే వికలాంగులండి వీళ్ళు ఎలా బతుకుతారండి? ఆ బతుకు తెరువు లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో నెలకొని ఉంది.
అంటే సార్ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరిలో చాలా వరకు ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించడం కోసం ఇలాంటి చర్యలు తీసుకున్నాము అంటుంది. అది మీరేమంటారు?
ఇప్పుడు మీరు ఎంతమంది చూశారు, వచ్చారు కలెక్టర్ ఆఫీస్ గారు కొన్ని వందల మంది వచ్చి రిప్రజెంట్ చేశారు. మీరు చూశారు కదా ఎంతమంది జెన్యూన్ ఉందని చెప్పేసి. మనకు చూస్తేనే తెలిసింది, ఇంకా డాక్టర్లు తెలియకపోవడం ఏంటండి? 75% 80% 20 సంవత్సరాల నుండి వస్తున్న వాళ్ళు.
వాళ్ళు ఏం లేదు, వాళ్ళు చేసే తప్పును ఏంటంటే ఈవెన్ వికలాంగులు వాళ్ళని కూడా దొంగలుగా చూపిస్తున్నారు లాస్ట్కి. ఇక్కడ ఏంటంటే 80,000 మంది ఈరోజు ఫేక్ వాళ్ళు ఉంటారా? మీరేం అలాంటప్పుడు ఆ ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చిన డాక్టర్లు ఎందుకు చర్యలు తీసుకోరు? మీరు తీసుకోమనండి. ఏ డాక్టర్ ఏ రోజు ఇచ్చాడో ఫేక్ సర్టిఫికేట్ అని రాసి ఉంటుంది కదా, తీసుకోండి. వాళ్ళని సస్పెండ్ చేశారా? సస్పెండ్ చేశారా వాళ్ళని? ఇలాంటి పనికిమాలిన మాటలు అనేది ప్రభుత్వం ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు అనకూడదు. ఒకవేళ నిజంగానే ఆయన ఫేక్ సర్టిఫికేట్లే తెస్తే ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ని రెస్టిగేట్ చేయమనండి జాబ్ నుండి, అప్పుడు నమ్ముతారు. అంతేగాని ఏం లేకుండా ఆయన డబ్బులు తీసేసి వికలాంగుల మీద తప్పులు చేస్తున్నారని తోయడం అనేది చాలా తప్పు. అది.
డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారు, అసలు ఎన్ని ఏళ్ల నుంచి వీళ్ళు అందుకుంటున్నారు సార్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనం చూసుకుంటే రెండు కాళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి, నడవలేనటువంటి పరిస్థితి, వీల్ చైర్కి మాత్రమే కేవలం పరిమితమైనటువంటిది. అలాంటిది ఈరోజు ఈయనకు కూడా ప్రస్తుతానికి వికలాంగ పెన్షన్ అనేటటువంటిది నిలుపుదల చేయడం జరిగింది. సార్ చెప్పండి, అసలు మీరు ఎన్నేళ్ల నుంచి పెన్షన్ అందుకుంటున్నారు? మీకు ఏమైనా నోటీస్ వచ్చిందా ఇప్పుడు?
నోటీస్ వచ్చింది.
మీరు ఎన్నేళ్ళ నుంచి పెన్షన్?
13 సంవత్సరాల బట్టి తీసుకుంటారు. 200 అంటే 500 రూపాయలు పెన్షన్ తీసుకుంటాను నేను. 13 సంవత్సరాల నుండి వస్తుంది. ఏ గవర్నమెంట్ ఉన్నా ఇస్తున్నారు. ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు అంపోలో చనిపోయినట్టే ఇద్దరు చనిపోయినట్టే మేము చనిపోవాలి తప్ప కానీ దీనికి వేరే మార్గం లేదు. భోజనం ఇప్పుడు నా భార్య అంటే లేరు, వెళ్ళిపోయారు అప్పుడే, నేను పడిపోయానే వెళ్ళిపోయారు. నా పిల్లల్ని తీసుకుపోయింది. మా అమ్మ నాన్న చనిపోయారు. నా తమ్ముడు అన్నం పెడుతున్నాడు, నా చెల్లి సేవ చేస్తుంది. అలాంటి వాళ్ళకి మనం వేల రూపాయలు ఇవ్వలేకపోయినా వందల రూపాయల మీద అమ్మ నీ రుణం తీర్చుకోమని 10, 5 ఇవ్వగలం. తక్కినవి మన మెడిసిన్, తక్కినవి సబ్బు సరపు ఇవన్నీ నానా విధాలు చెప్పుకోలేము ఇవన్నీ. ఆ 6,000 ఉంది సరే, పోండి పోండి 15,000 ఇస్తున్నారా? అది లేదు.
అంటే ఇప్పుడు ఓకే మీకు నోటీస్ ఇచ్చారు అయితే, కానీ పెన్షన్ ఎవరికైతే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసిన తర్వాత ఎవరికైతే 100% ఉంటుందో లేదా 70% దాటుతుందో వాళ్ళందరికీ మళ్ళీ ఇస్తామన్నారు కదా, మరి మీకు ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ సార్?
నాకు 60% ఇచ్చారు. నా 60% అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వచ్చింది. ఈ 10 సార్లు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం. నాకు 2 సార్లు నర్సంపేట నోటీస్ వచ్చింది, అక్కడ మెడికల్ వెరిఫికేషన్ రమ్మని. నాకు ఒంట్లో బాగోదు, నేను అసలు పాస్ కూడా దిగలేను. ఇప్పుడు ఎలా ఉన్నానో నాకే తెలియదు అసలు. నేను ఎలా ఉన్నానో నాకే తెలియదు అసలు.
అంటే ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య వల్ల నిజంగా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుందా అంటారా?
తప్పమ్మా, ఇలాంటి నాలాంటి వాళ్ళకే కాదు, వికలాంగులు అన్నోడికి ఇచ్చేయాలి. పర్సెంట్ పోనీ ఇంకా 30, 30, 20, 40 అన్నోళ్ళకి కొద్దిగా వెరిఫికేషన్ చేయవచ్చు. మంచం మీద ఉండి నేను రమ్మంటే ఎక్కడి నుండి వస్తున్నా, ఎక్కడి నుండి వెళ్తున్నా? ఇప్పుడు 1000 రూపాయలు ఆటోకి ఇవ్వాలి, నేను భోజనం ఖర్చులు పెట్టుకోవాలి, నాకెందుకు అందులోనే కదా మనకు ఎలా వస్తాయి చెప్పు ఒకసారి. నా పెన్షన్ డబ్బులే కదా నేను ఆధారపడేది. మెడిసిన్ కొనుక్కోవాలి, భోజనం ఖర్చు పెట్టుకోవాలి, సేవ చేసిన దానికి డబ్బులు ఇవ్వాలి.
కిరాణా సామాన్లు, సబ్బు, తొక్క, తోలు ఇవన్నీ కొనుక్కోవాలి. ఇప్పుడు భోజనం పెట్టినోడు నాకు అన్నీ తెమ్మంటే తేలాడు కదా. సేవ చేసింది మా చెల్లె. అది అమ్మ నాకు ఇవి సరపలు తాయండి, సబ్బులు తాయండి, నాకు నేను ఏదైనా తింటానమ్మా అంటే తేగలదా? సేవే చేస్తుంది. నేను చేయలేకుండా నేను పుట్టానరా, నేను చేస్తానని చెప్పేసి అన్నది.
మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఏదైతే డిసేబుల్స్ ఉన్నారో వాళ్ళు ఏళ్ల కొద్దీ ఫంక్షన్ తీసుకుంటున్నా సరే వాళ్ళని అన్యాయంగా ఈ రోజు ఫంక్షన్ ఆపేయడం కానివ్వండి, లేదా ఫంక్షన్ రీవెరిఫికేషన్ కోసం వాళ్ళకి నోటీసులు పంపించడం కానీ ఇది చాలా ప్రజలకి చట్టవ్యతిరేకంగా తీసుకున్నటువంటి పనులు అని చెప్తున్నారు. ఏదైతే ఎలక్షన్ హామీస్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఉందో ఫంక్షన్ విషయంలో వికలాంగులందరికీ కూడా దాదాపు 6,000 చేస్తామన్నారు. సో ఆ హామీని నెరవేర్చలేక ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అంటున్నారు. దీని పక్షాన ఖచ్చితంగా వైసీపీ పోరాడుతుంది. ఎవరైతే డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకి ఇలాగే మద్దతు తెలియజేస్తామని మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మొత్తం విషయం మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేస్తారని. Keep watching our channel.